నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G version manual transmission, మూడు ఎయిర్ బ్యాగులు, చాబీ స్టార్టు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. లోపల కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రాలే, కస్టమర్ బయట నుంచి పెట్టించుకున్నాడు. Alloy wheels, A B S, four power windows, power steering, central A C వస్తుంది. డిఎల్ నెంబర్ కాదు, హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బండ్లే ముంగటి బంపర్ పెయింట్ అయింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, డిక్కీ సారీ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఐదింటికాయ టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Grey colour manual diesel seven seater, నాలుగు బకెట్ సీట్లు వస్తాయి. వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం నెంబర్ చేంజ్ అయినాక లోన్ పెట్టుకోవచ్చు, ఈజీగా పది లక్షల లోన్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ముప్పై సారీ పద్దెనిమిది ఇరవై ఎనిమిది వరకు ఇక్కడ జీవితకాలం ఉంటుంది. ఈ బండికి లైఫ్ అయిపోయినా ఎన్ఓసి వస్తుంది. ఢిల్లీ నెంబర్కి మాత్రం లైఫ్ అయిపోయినాక ఎన్ఓసి రాదు. ఈరోజే నిన్ననో ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చిర్రు. ఇంతకుముందు లైఫ్ అయిపోయిన బండ్లకు ఎన్ఓసి ఇవ్వకపోతే ఆ రూలు సుప్రీంకోర్టు దాన్ని తీసేసి లైఫ్ అయిపోయిన బండ్లు ఏమైనా అదర్ స్టేట్కి అమ్ముకుంటే ఎన్ఓసి ఇమ్మని పాస్ చేసింది. మళ్ళీ రోడ్డు మీద లైఫ్ అయిపోయిన బండ్లు తిరిగితే చీజ్ చేసే రైటు లేకుండా జీవో పాస్ చేసింది. దాని గురించి చాలామంది ఇంతకుముందు ఏదైతే ఢిల్లీలో సస్తాల బండ్లు వస్తున్నాయో పోయి కొనుక్కోవచ్చు అని ఆశపడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు లైఫ్ అయిపోయిన బండి కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే ఎన్ఓసి అనేది అది ప్రభుత్వం చేతిలో ఉంటుంది, వస్తా రాదా తెలియదు. రోడ్డు మీద ఇంతకుముందు తిరిగితే బండ్లు పట్టుకుందరు, ఇప్పుడు తిరిగిన ఎవరు పట్టుకోరు. పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్ది. లైఫ్ అయిపోయిన బండికి రెన్యువల్ చేసుకునే ఛాన్స్ ఉందా లేదా అనేది మనకు ఐడియా లేదు. కానీ రోడ్డు మీద మాత్రం బండి పట్టుకోకుండా మాత్రం కొత్త జీవో ఇష్యూ చేసింది. Toyota Innova Crysta two point four G version manual transmission, grey colour. Front పొజిషన్లో ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ప్లస్ వెనకాల టాప్ పైన చిన్నగా డ్యామేజ్ ఉంది. Front position original, left side chassis okay, left side apron okay. Bonnet open చేసి ఫిట్ చేసిర్రు. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఫెండర్ లైన్లో ఒకటి ఓకే ఉన్నాయి. వేసే ఫెండర్లు రెండు సైడ్ ఓకే ఉన్నాయి సార్, పాన పెట్టలేదు. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. గ్రే కలర్, ఈ డోర్కి ఒక గీత ఉంది, plus right side second door నుంచి క్వార్టర్ ప్యానల్ దాకా గీతలు పడ్డాయి. గ్రే కలర్ బండి, Toyota Innova Crysta two point four G version manual diesel, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. థర్డ్ పార్టీ పదివేలు అవుతుంది, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఇరవై వేలు అవుతుంది. థర్డ్ పార్టీ కట్టుకోర్రి. నెంబర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ మనం మార్చుకోవచ్చు. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది. స్టెప్నీతో సహా మొత్తం టైర్లు నైంటీ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, ఇక్కడ ఒక డెంట్ ఉంది. ఈ డోర్లో ఈ ఇక్కడ గీతలు పడ్డాయి, ఈ డోర్కి కూడా గీతలు పడ్డాయి.
రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, ఆగస్టు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button, manual transmission, చాబీ start, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. తొంభై మూడు వేల ముప్పై నాలుగు కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ ఉంది. సోనీ కంపెనీ సారీ బ్లంక్ పట్ బ్లంక్ పట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. కస్టమర్ పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Same colour V version seventeen model ఉంది. ఇది జీ వర్షన్. ఈ బండి కంటే ఆ బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.